Welcome to A9TV. గత ఎన్నికల్లో 70% మంది యాదవులు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేశారని ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్ధనరావు అన్నారు. కొత్తపట్నంలోని నల్లూరు గార్డెన్లో టీడీపీ బీసీ నాయకులు వెంకట్రావు అధ్యక్షతన యాదవ బంధు జనం ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలు నియోజకవర్గంలో యాదవులు 75% ఓటర్లు చేసిన కృషి వల్ల తాను ఘన విజయం సాధించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో Chirala MLA MM Kondaiah, AP tourism chairman Nukasani Balaji, Katam Arunamma, T Ananthamma, YV Yadav, Yogaiah Yadav తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని పక్కన పెట్టారు, వేరే వాళ్ళనే భుజానెత్తుకున్నారు అని చెప్పి ఫీలింగ్లో ఉన్నారు మా వాళ్ళు చాలామంది. నేను చెప్పాను, అదేం లేదు, ఆయనకు అందరూ సమానమే, అందరినీ సమానంగానే చూస్తాడనే ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా దాంట్లో డౌటే లేదు. కాబట్టి మీ అందరి మనసులో విషయం నేను ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన ఈ సభను త్వరగా వెళ్ళాలి కాబట్టి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు గౌరవనీయులు మన వెంకట్రావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న యాదవుల పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు. శాసనసభ్యులు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు. పెద్దలందరూ కూడా మన చైర్మన్ గారు ఇదివరకు ఎక్స్ చైర్మన్ వాళ్ళు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి కూడా కలిసే విధంగా ఒక మంచి చక్కటి కార్యక్రమమే ఈ వనభోజనాలు అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. పొద్దుటి నుంచి వచ్చి సాయంత్రం దాకా అందరూ కూడా చుట్టాలతోటి, అల్లులతోటి, కోడలతోటి, అందరితోటి వచ్చి ఈరోజు ఇక్కడ గడుపుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఏదైనా కూడా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇందాక మన వెంకట్రావు గారు చెప్పినట్టు పోయినసారి ఎన్నికల్లో ఎక్కువ పర్సెంట్ 75% యాదవులంతా కూడా నాకు చేశారు కాబట్టి ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇదివరకు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం అంటే యాదవులు, యాదవులు అంటే తెలుగుదేశం అనేది అది ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉండిందే, అది చెప్పేది కాదు. దాన్ని మిమ్మల్ని దూరం చేయటమో లేకపోతే ఇంకోటం అనేది కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా యాదవులన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు 14, 19లో కూడా అప్పుడు సీనియర్గా ఉండే మన సుబ్బారావు గారికి గ్రంథాలయం చైర్మన్ ఇవ్వటం, దాని తగ్గట్టుగా ఇప్పుడు మన బాలాజీ గారికి మన ఏపీఐఐసీ టూరిజం చైర్మన్గా ఆయనకి ఇవ్వటం, అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయనకి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించటం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మేము కూడా ఉండే టైంలో కూడా మన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా పొరపాటు మన యాదవ భవన్లో ఉండే విధంగా దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా కూడా రేపు జనవరిలో కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా పెన్షన్లు అవ్వచ్చు, రేషన్లు అవ్వచ్చు, ఇల్లు పట్టాలు అవ్వచ్చు, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో బీసీ లోన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అందరికీ ఎవరికి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వటానికి నా వంతు నేను కృషి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు బీసీలు కూడా దగ్గర దగ్గర 800 మందికి తొందరలోనే లోన్ సీటింగ్ కూడా జరుగుతూ ఉంది. నిన్నే వచ్చింది జీవో వచ్చింది. మన జిల్లాకి 65 కోట్ల రూపాయలు మన జిల్లాకు వచ్చింది. చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా లేకపోతే ఏదైనా కూడా పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఒక 5 లక్షలు 4 లక్షల నుంచి మనకి గవర్నమెంట్ నుంచి సహాయం వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని కూడా మీరు ఎవరైనా ఉన్నా కూడా దాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్లు మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు అర్జీలు పెట్టండి. తప్పకుండా ఎంతమంది అయితే అంతమందికి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా ప్రభుత్వం నుంచి సహాయం చేసే కార్యక్రమం చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే, అందరూ యూనిటీగా ఉండడం అనేది ఒకటే మనకు కావాల్సింది. మనకుండే టైంలో ఎవరైతే అందరూ కూడా కలిసి ఉన్నామంటే సమస్యలు తగ్గుతాయి, పనులు ఎక్కువ అవుతాయి. అదే కానీ మనలో మనం భేదాలు పెట్టుకున్నారు అంటే దానికి వంతెనలో పొంతనలో పెట్టుకున్నప్పుడు అవన్నీ కూడా పనులు కూడా ముందుకెళ్ళవు, అవన్నీ కూడా పెండింగ్లు వచ్చే పరిస్థితులు వస్తుంది. కాబట్టి ఐక్యతగా ఉండండి, అందరూ కలిసిమెలిసి ఉండండి. మీకు ఏ సమస్య ఉందో కూడా చెప్పండి, మీ కుటుంబంలో ఒకరిగా భావించండి. తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేసి తప్పకుండా మీ అందరికి కూడా నేను పనిచేయడంలో ముందుంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి తొందరగా మాట్లాడి భోజనం చేసి.